Hello hi, welcome to Brindavanam. ఈరోజు వీడియోలో మనం పల్లి పొడి ఎలా చేయాలో చూద్దాం. అందుకోసం అయితే మనం ముందుగా పెనం మీద పల్లీలను వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే మాత్రమే పల్లీలు అన్నవి దోరగా వేగుతాయి. దోరగా వేగితేనే పొడి అన్నది రుచిగా ఉంటుంది. ఇప్పుడు వేయించుకున్న పల్లీలను ఒక మిక్సీ జార్లో వేసుకొని అందులో కారం, పసుపు, జీలకర్ర, ఉప్పు, నేనైతే ఇక్కడ అన్నీ హాఫ్ హాఫ్ స్పూన్ వేసుకున్నానండి. ఈ పల్లీలకి ఈ కారం ఉప్పు సరిపోతుంది. ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకునేప్పుడు మాత్రం ఒకటో నెంబర్లో మాత్రమే ఉంచి గ్రైండ్ చేసుకోవాలండి. రెండో మూడో నెంబర్లో పెట్టి కనుక మనము గ్రైండ్ చేసుకున్నామంటే పొడి మొత్తం ముద్ద ముద్దగా అయిపోతుంది. అప్పుడు అది మనం దేంట్లో యూజ్ చేసుకోవడానికి సరిగ్గా రాదండి. ఇది వేడివేడి అన్నంలో కానీ దోశ మీద చల్లుకోవడానికి చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇప్పుడు మనం తులసిని పెట్టి కృష్ణకి ఆఫరింగ్ చేస్తాం. ఆఫరింగ్ అయిన తర్వాత పొడిని మొత్తం మళ్ళీ జార్లో వేసుకొని కలుపుకొని దాన్ని ఒక కంటైనర్లోకి తీసుకొని భద్రపరచుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక please like, share and subscribe my channel అండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.